మన యొక్క ఆత్మీయ స్థితి ఎలాగుందో చూసుకోవాల్సిన అవసరం మనకుంది. అయితే ఈరోజు ఏది నిన్ను ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్లకుండా ఆపుతుంది? ఈరోజు ఏది నిన్ను దేవునికి దూరం చేస్తుంది? ఏది నిన్ను ఆత్మీయంగా శూన్యంలోకి నడిపిస్తుంది? ఏది మనకి ఆత్మీయ శూన్యతను కలిగిస్తుంది మన జీవితంలో? దానికి ఉన్న రెండు కారణాలు: ప్రాబ్లం ఆఫ్ స్పిరిచువల్ డిసెప్షన్, ఆధ్యాత్మిక మోసం. రెండోది ప్రాబ్లం ఆఫ్ స్పిరిచువల్ బ్లైండ్నెస్, ఆధ్యాత్మిక గ్రుడ్డితనం. ఆధ్యాత్మిక మోసం ఏంటి? ప్రాబ్లం ఆఫ్ స్పిరిచువల్ డిసెప్షన్ అంటే మతపరమైన లేదా ఆధ్యాత్మికమైన నమ్మకాల ద్వారా ప్రజలను తప్పుదోవ పట్టించడం, మోసపు మాటలు చెప్పడం, తప్పుడు ప్రవర్తనని ప్రోత్సహించడం. ఇది స్పిరిచువల్ డిసెప్షన్, ఆత్మీయ ఆధ్యాత్మిక మోసం. ఈ స్పిరిచువల్ డిసెప్షన్లో నుంచి నువ్వు కాపాడబడాలంటే నీవు నేను చేయవలసింది వాక్యం అనే పునాది మీద మన జీవితాల్ని కట్టుకోవాలి. అంతేకాదు, ఆ యేసయ్య మీద నువ్వు నేను ఆధారపడాలి. రెండోది స్పిరిచువల్ బ్లైండ్నెస్, ఆధ్యాత్మిక గుడ్డితనం. దేవుని మరియు ఆయన సత్యాలను చూడలేకపోవడం. దేవుణ్ణి ఆయన సత్యాలను మనం చూడలేకపోవడం, దేవుని యొక్క బోధల్ని మనం అర్థం చేసుకోకపోవడం. ఇంకా విచిత్రం ఏమిటంటే దేవునితో సంబంధమే ఉండదు మనకి. ఆయన సత్యాలను మనం అర్థం చేసుకోలేం, ఆయన బోధల్ని అర్థం చేసుకోలేం, ఆఖరికి దేవునితో సంబంధాన్ని కూడా మనం కోల్పోవడమే స్పిరిచువల్ బ్లైండ్నెస్. మన జీవితంలో ప్రార్థనలో పోరాడుతూ క్రీస్తుని కేంద్రంగా చేసుకున్నప్పుడు మన ఆత్మలకున్న ఆ గ్రుడ్డితనం మనం పోగొట్టుకోగలం.